చాలా తక్కువ ఉన్నాయి కేసెస్. మెయిన్ గిద్దలూరు, మార్కాపురము, ఎర్రగొండపాలెం అని చెప్పారు సార్. కమిషనర్ సార్ దగ్గర నుంచే వచ్చింది. కలెక్టర్ సార్ కూడా ఫోకస్ పెట్టారు గవర్నమెంట్ మీద. కాబట్టి ఈసారి ఖచ్చితంగా గిద్దలూరు నుంచి కేసెస్ అనేవి రిపోర్ట్ అవ్వాలి. మంచిదే కదా రిపోర్ట్ అయితే, ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి కరెక్ట్ గా అందుతుంది. అందరికి ఐడియా ఉంది కదమ్మా అన్ని సిమ్టమ్స్. మళ్ళీ ఏదైనా క్లారిటీ కావాలా? నాలుగు నుంచి అవన్నీ వేసుకోండి, ఫీల్డ్ లో ఉండండి, టైంకి ఆన్ టైం ఉండాలి. సెవెన్ అంటే సెవెన్ విత్ ఫుల్ యూనిఫామ్. మీతో పాటు ఎవరైనా వాలంటీర్స్ ఉంటే వాళ్ళని తీసుకొని వెళ్ళండి. నేను మాట్లాడతాను కమిషనర్ గారితో, సరేనా? ఏదైనా ఇబ్బంది ఉన్నా ఏదన్నా మీ మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయండి, లేదంటే నాకు కాల్ చేయండి.
డైలీ ఒక్కన ఆశ.
గుడ్ మార్నింగ్ అమ్మా అందరికీ. లెప్రసీ ట్రైనింగ్ కండక్ట్ చేశారా ఇక్కడ? మొత్తం కోటగడ్డ, నంద్యాల రోడ్డు అందరు ఉన్నారా? ఆశాస్ ఇక్కడ అందరు వెళ్తున్నారా సర్వేకి? ఎన్ని గంటలకు వెళ్తున్నారు మార్నింగ్? సెవెన్ కరెక్ట్ గా కరెక్ట్ గా సెవెన్ ఓ క్లాక్ ఫీల్డ్ లో ఉండండి, సర్వే స్టార్ట్ చేసుకోండి. డీడీసీ సార్ ఖచ్చితంగా ఈసారి మనకు విజిట్కి వస్తారు, అర్థమైందా? అందరు యూనిఫామ్ లో ఉండాలి ఖచ్చితంగా. మీ వాలంటీర్ని తీసుకొని వెళ్ళండి. ఈసారి వాలంటీర్స్కే కదా చెప్పింది, వస్తున్నారా మీ వాలంటీర్స్?
కమ్యూనిటీ వారియర్స్ కాదమ్మా, రెగ్యులర్ గా మన గవర్నమెంట్ పెట్టిన వాళ్ళు అయితే ఉంటే రావాలట.
సరేనా?
రిక్వెస్ట్ చేసుకోండి, ఒకళ్ళిద్దరు వస్తారు కదా.
తక్కువ అర్థమైందా? మన కమిషనర్ సార్ ఏమో ఓన్లీ ఫేక్ గా చేశారు, ఎక్కువ కేసెస్ డిటెక్ట్ అవ్వలేదు అని మళ్ళీ పెట్టారు. ఈసారి మెయిన్ టార్గెట్ ఏమంటే ఒక్క కేసు కూడా ఫీల్డ్ లో మిస్ అవ్వకూడదు. ఇప్పుడు చెప్పారు కదా పదమూడు సిమ్టమ్స్, ఈ థర్టీన్ సిమ్టమ్సే కాకుండా ఎటువంటి స్కిన్ ర్యాష్ ఉన్నా ఏదున్నా అది మీ మెడికల్ ఆఫీసర్ కి రెఫర్ చేయాలి, అర్థమైందా? సపోజ్ మీరు ఈరోజు వెళ్ళారు ఫీల్డ్ కి, ఒక కేసు చూశారు, ఏదో అలర్జీ ఉంది అనుకోండి, సపోజ్ గజ్జి ఉంది, అది గజ్జి అయినా ఏదైనా మీరు అక్కడ డయాగ్నోస్ చేయకూడదు. అది మీరు కొట్టేసి మళ్ళీ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి నెక్స్ట్ డే వస్తారు వాళ్ళు. మెడికల్ ఆఫీసర్ చూసి డయాగ్నోస్ చేసి మళ్ళీ అది లెప్రసీ అయితే లెప్రసీ, లేదంటే వేరే స్కిన్ అలర్జీ అయితే దాని తగ్గట్టు ట్రీట్మెంట్ చేసి పంపుతారు. అంతేకాని ఈ పదమూడు ఉన్న వీళ్ళనే మనం రెఫర్ చేస్తాము అనడానికి లేదు, అర్థమైందా? ఫస్ట్ కూడా మనకు అవే కదా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఎటువంటి స్కిన్ మచ్చ అయినా ఏ ర్యాష్ అయినా లెప్రసీ కిందకి సస్పెక్ట్ కిందకి కొట్టాలి. మీరు.